ఓం నమో వెంకటేశాయ. తొలి తిరుపతిగా పేరుగాంచిన శ్రీ శృంగార వల్లభ వెంకటేశ్వర స్వామి గుడి దివిలి గ్రామం చదరాల్లో ఉంది. ఇక్కడ స్వామివారి దర్శనానికి దూర ప్రాంతాల నుండి భక్తులు కాలినడకన వస్తారు. కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోరు. మామూలుగా ఏడుకొండల స్వామికి ఏడు వారాలు మొక్కు చెల్లించుకుంటారు. కానీ ఇక్కడ భక్తులు మాత్రం ఎనిమిది వారాలు మొక్కు చెల్లించుకుంటారు. ఏడు వారాల్ని మొక్కుగాను, ఎనిమిదో వారాన్ని వడ్డీగాను స్వామివారికి సమర్పించుకుంటారు. ఒకప్పుడు ఈ రోడ్డంతా మట్టిగా ఉండేది. ఇప్పుడు రోడ్డు వేశారు. భక్తులకి వెళ్ళడానికి రావడానికి కూడా చాలా వీలుగా ఉంది. ఇక్కడ స్వామివారికి ఒక ప్రత్యేకత ఉంది. మనం ఎంత పొడవుంటే స్వామివారు మనకి అంత పొడవున దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ స్వామివారికి తులసిమాలతో అలంకరించి ఆయనకి ఇష్టమైన ప్రీతికరమైన పటికీ బెల్లాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఆ తర్వాత అక్కడే ప్రతి శనివారం భోజనాలు కూడా పెడతారు. భక్తులు అక్కడ ఆయన దర్శనం చేసుకొని భోజనాలు చేసి ఇంటికి వెళ్తారు. అయితే స్వామివారిని లోపల స్వామివారి విగ్రహానికి ఫోటో తీయడానికి నాకు అవ్వలేదు. అది అయితే నేను వీడియోలో చూపించలేకపోతున్నాను. ఎందుకంటే అక్కడ లోపలికి ఫోన్ పట్టుకు వెళ్ళకూడదని చెప్పారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మనకి ఇక్కడ లైన్లోకి వెళ్ళాలి. ఇక్కడ ఉచిత దర్శనం ఇరవై రూపాయల టికెట్, యాభై రూపాయల టికెట్ అని ఉంటుంది. మనకి వీలుని బట్టి అక్కడ టికెట్ తీసుకోవడమో లేకపోతే ఉచిత దర్శనానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇలా రాళ్లతో పేరిస్తే మనం సొంత ఇల్లు కట్టుకుంటామని నమ్మకం. చూసారుగా ఫ్రెండ్స్ వీడియోని. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.